విచిత్రపురి. మందగిరిలో వెంకటయ్య అనే యువకుడు ఉండేవాడు. అతని చిన్నతనంలో వాళ్ల నాయనమ్మ మందగిరికి పడమటి దిక్కుగా విచిత్రపురి అనే ఊరు ఉన్నదని, ఆ ఊరిలో ఉండేవారందరికీ అతీత శక్తులు ఉంటాయని చెబుతుండేది. విచిత్రపురి గురించి నాయనమ్మ చెప్పిన మాటలు వెంకటయ్య మనసులో బాగా నాటుకున్నాయి. వెంకటయ్య పెద్దవాడయ్యాడు. అతని నాయనమ్మ ఏనాడో పోయింది. ఆవిడ చెప్పిన విచిత్రపురి గురించి వివరాలు తెలుసుకోవాలని వెంకటయ్య ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ ఫలితం లేకపోయింది. అలాంటి ఊరు ఉన్నట్టు ఒక్కరికీ తెలియదు. అటువంటి ఊరు ఉండటం అసంభవమని కూడా అనేక మంది అన్నారు. అయినా వెంకటయ్యకు విచిత్రపురి ఎక్కడో ఉండి ఉంటుందన్న నమ్మకం పూర్తిగా పోలేదు. ఒకరోజు వెంకటయ్య ఏదో పనిమీద దూరగ్రామానికి వెళ్ళి తిరిగి వస్తూ బ్రహ్మాండమైన గాలివానలో చిక్కుకొని దారి తప్పాడు. పోగా పోగా ఏదో ఊరు వచ్చింది. వెంకటయ్య దారి వెంట పోతున్న ఒక మనిషిని ఆపి, బాబూ, ఇది ఏ ఊరు అని అడిగాడు. విచిత్రపురి అన్నాడు ఆ మనిషి. వెంకటయ్యకు చాలా సంతోషం కలిగింది. అలాంటి ఊరు లేదని ఎంతమంది చెప్పినా అతనికి నమ్మకం పోలేదు. ఆ నమ్మకం నిజమైంది. విచిత్రపురి అనే ఊరు ఉన్నది. తాను ఆ ఊళ్ళో ఉన్నాడు. గొప్ప విజయం సాధించినంత ఆనందంతో వెంకటయ్య వీధి వెంబడి నడుస్తుండగా ఒక దుకాణంలో అరటిపళ్ళు కనిపించాయి. వాటిని చూడగానే అతనికి అమితమైన ఆకలి వేసింది. అతను దుకాణం దగ్గరికి వెళ్ళి ఒక రూపాయకు అరటిపళ్ళు అడిగి తీసుకుని తిని డబ్బులియ్యటం మరిచిపోయి అక్కడ నుంచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక తాను పళ్లకు డబ్బులు ఇయ్యటం మరచిన సంగతి గుర్తుకు వచ్చి వెనక్కి తిరిగి వచ్చి దుకాణం వాడికి క్షమాపణ చెప్పుకుని డబ్బు తీయటానికి జేబులో చేయి పెట్టుకున్నాడు. కాని దుకాణం వాడు వెంకటయ్య కేసి చూసి నవ్వుతూ, మీరు తిన్న పళ్లకు డబ్బు ముట్టిందిలేండి, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. వెంకటయ్య ఆశ్చర్యంగా తన జేబులో ఉన్న డబ్బు లెక్క చూసుకుంటే ఒక రూపాయి తక్కువ ఉన్నది. తనకు గుర్తు లేకుండానే తాను దుకాణం వాడికి రూపాయి ఇచ్చి ఉండాలి అనుకున్నాడు వెంకటయ్య. అక్కడ నుంచి కదిలి ముందుకు నడుస్తుండగా వెంకటయ్యకు ఒక మనిషి ఒక మనిషి కాలు మోసుకుపోతూ కనిపించాడు. వెంకటయ్య ఆ మనిషిని, ఆ కాలు ఏం చేస్తావు అని అడిగాడు. ఆ కాలు తన తమ్ముడిది అని, దానిమీద వ్రణం లేచిందని, శస్త్రచికిత్స కోసం ఆ కాలును వైద్యుడి దగ్గరకు తీసుకుపోతున్నానని అన్నాడు.
వెంకటయ్యకు ఒక్కసారిగా తన శరీరమంతా చలువలు కమ్మినట్టయింది. అతను ఆ మనిషి వెనుకగా వెళ్ళి జరిగినదంతా చూశాడు. ఆ మనిషి ఆ కాలును వైద్యుడి వద్దకు తీసుకుపోయాడు. వైద్యుడు వ్రణానికి శస్త్రచికిత్స చేసి మందు వేసి కట్టుకట్టాడు. ఆ మనిషి ఆ కాలుని తీసుకుని తన ఇంటికి వెళ్ళి మంచంలో ఉన్న తన తమ్ముడికి ఆ కాలు తగిలించాడు. వెంటనే ఆ తమ్ముడు లేచి గదిలో కాసేపు అటూ ఇటూ నడిచి తృప్తిపడ్డట్టు కనిపించాడు. వెంకటయ్య అంతులేని ఆశ్చర్యంతో ఆ వ్యక్తికి తన సంగతి చెప్పుకున్నాడు. వెంకటయ్య ఊరికి కొత్త అని తెలిసి ఆ అన్నదమ్ములు అతన్ని ఆ రాత్రికి తమ ఇంట అతిథిగా ఉండమన్నారు. ఆ రాత్రి వెంకటయ్యకు చక్కని సదుపాయాలు జరిగాయి. భోజనం చేసి పడుకునే ముందు అతను తనకు ఆతిథ్యం ఇచ్చిన వారితో మాట్లాడుతూ కూర్చున్నాడు. ఆ సమయంలో అన్న కంటిలో ఏదో పడింది. అది గమనించిన వెంకటయ్య, నేను కంటిలో ఊదుతాను, ఉండండి అన్నాడు. ఎందుకండి అంటూ అన్న తన కనుగుడ్డు పైకి తీసి దాన్ని అటూ ఇటూ తిప్పి నలకను చూసి దాన్ని తుడిచేసి కనుగుడ్డు మళ్లీ యథాస్థానంలో పెట్టుకుని ఏమీ జరగనట్టు సంభాషణ కొనసాగించాడు. మర్నాడు తెల్లవారుతూనే వెంకటయ్యకు ఆ ఊరు వదిలి వెళ్ళిపోవాలనిపించింది. అక్కడి వాళ్లను చూస్తే అతనికేదో దడగా ఉన్నది. కాని అన్నదమ్ములు మరికొన్నాళ్లు ఉండమని బలవంతం చేశారు. లేదులేండి, వెళ్ళాలి, తొందర పనులున్నాయి అంటూ వెంకటయ్య వాళ్లను దారి అడుగుదామనుకుంటుండగా వాళ్లు కోపంగా సరే అయితే వెళ్ళు అన్నారు. మరుక్షణం వెంకటయ్య తన ఇంటి ముందున్నాడు. అతను ఎంత బుర్రబద్దలు కొట్టుకున్నా తన అనుభవం నిజమో భ్రమో తెలియలేదు.